నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు. గాలివీడులో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. గాలివీడు మండలం ఎంఆర్ఓ, ఎంపీడీఓ కార్యాలయాలలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలత మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్రం రావడం ఎందరో వీరుల త్యాగఫలమని, ఈ రోజుల్లో సమాజం పట్ల అవగాహన లేకుండా చాలామంది దురాక్రమాలకు పాల్పడుతున్నారని, ప్రతి ఒక్కరూ దేశానికి ఉపయోగపడేలా ఎదగాలని తెలిపారు. అదేవిధంగా ఎంపీడీఓ శ్రీనివాసులు, మండల వైసీపీ నాయకులు యదుభూషణ్ రెడ్డి మాట్లాడుతూ, దేశమంటే మట్టి కాదో, దేశమంటే మనుషులో అని, ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని నాయకుల త్యాగ ఫలాల గురించి తెలియజేశారు. అలాగే బాలుర, బాలికల, రవిచంద్ర మరియు గౌతమ్ పాఠశాలల యందు జెండా ఎగురవేసి, పిల్లలకు గేటు నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి ఆటపాటలతో పాటు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిటి తిమ్మారెడ్డి, ఆర్ఏ బాలాజీ, విఆర్ఓలు, విఆర్ఏలు, రెవెన్యూ సిబ్బంది, ఏఓ జాబీర్ అహ్మద్, ఏపీఓ, మండల నాయకులు మరియు ఎంపీడీఓ సిబ్బంది ఉన్నారు.
ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, మిగతా రెవెన్యూ సిబ్బంది అందరికీ నమస్కారం అండి. భారతదేశానికి వాస్తవంగా పదహారు వందల తొంభై తొమ్మిదిలో విదేశీయుల రాక జరగడం జరిగింది. విదేశీయులు వచ్చినాక ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా మన దేశంలో వ్యాపార నిమిత్తం వచ్చిన వాళ్ళు మన దేశంలో రాజుల మధ్య ఐక్యత లేకుండా divide and rule and policy base చేసుకొని మనలో మన గొడవలు పెట్టి వాళ్ళు రాజ్యాధికారాన్ని చిక్కించుకొని మన భారతదేశాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకొని మన దేశ సంపదని, మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాలని మొత్తాన్ని కూడా దోచుకొని వెళ్ళడమైంది. తర్వాత మన దేశంలో మన మన ప్రజల మధ్య ఐక్యత రావడం కోసము కొన్ని లక్షల మంది, సుమారుగా ముప్పై మూడు లక్షల మంది వరకు ప్రాణత్యాగం వలన భారతదేశానికి స్వతంత్రం రావడంలో ముఖ్య పాత్ర పోషించినారు. సో ఈ స్వతంత్ర సమరయోధుల్లో అత్యంత ప్రధానమైన వ్యక్తి వచ్చేసి సుభాష్ చంద్రబోస్ గారు. అతివాదంలోనూ శాంతియుతవాదంలో గాంధీ మహాత్ములు గారు ప్రయత్నం చేయడం వల్ల విధిలేని పరిస్థితుల్లో బ్రిటిష్ వారు దేశాన్ని వదిలే పరిస్థితిని కల్పించడం వల్ల పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున లార్డ్ మౌంట్ బాటన్ ద్వారా ద్వారా జవహర్లాల్ నెహ్రూ గారు మొదటిసారిగా త్రివర్ణ పతాకాన్ని ఎగరేసినారు. ఈ విషయాలను మనం బా మన దేశం స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్కరిని స్మరించుకుంటూ ఈ వారి యొక్క స్ఫూర్తిని మనం అలాగే కొనసాగించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
గాలివీడు మండల పరిషత్ ఆవరణంలో జెండా ఆవిష్కరణ జరిగింది. అందుకు మేమంతా పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. మనం డెబ్బై ఏడు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదో వసంతంలో అడుగెడుతున్నాం. మన పూర్వీకులు దీనికోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్టాలు పడి మనకి ఈ స్వతంత్రం తీసుకొచ్చారు. ప్రతి సంవత్సరం దేశంలోనే చాలా గొప్పగా వేడుకగా చేసుకునే ఈ కార్యక్రమం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం పిల్లలు పెద్దలు అనుకోకుండా అందరం కూడా కలిసి చేసుకునే కార్యక్రమం మనం చరిత్రలో ఒక పేజీలా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేస్తుంటాం. కాలగర్భంలో కలిసిపోకుండా ప్రతి ఏడు మన పూర్వీకులు మన కోసం ఎంత కష్టపడ్డారు, వాళ్ళు ఎన్ని త్యాగాలు చేశారు, ఆస్తి త్యాగం చేశారు, ప్రాణత్యాగాలు చేశారు, కాలత్యాగం చేశారు, సంసారాలు త్యాగాలు చేశారు, ఎన్నో త్యాగాలు. అంటే క్విట్ ఇండియా ఉద్యమాలు అయితేనేమి, రైలు రోకో ఉద్యమం అయితేనేమి, అందులో గొప్పగా చెప్పుకున్న వాళ్ళు అందరికీ తెలియని విషయం కాదు. అందులో ముఖ్యులు మహాత్మా గాంధీ గారు, బాలగంగాధర్ తిలక్ గారు, నేతాజీ బోస్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే గొప్ప గొప్ప నాయకులందరూ మన దేశం కోసం ఎన్నో పోరాటాలు చేసిన ఫలితంగా ఈరోజు మనం స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటూ బ్రిటిష్ పరిపాలన నుంచి మనం స్వేచ్ఛగా పీల్చుకుంటూ చా మనకు కావాల్సిన విధంగా మన జీవనశైలిని, మన మత ధర్మాలను, కుల ధర్మాలను పాటించుకుంటూ సంతోషంగా మన స్వతంత్ర భారతదేశంలో బలగలుగుతున్నామనే దానికి మన పూర్వీకులకు, మన స్వతంత్ర పోరాట యోధులకు సదాకా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా గొప్పగా ఈ జెండా పండుగను చేసుకుంటామని చెప్పి అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
దగ్ధం చేసి తీరకపోతే మన్యానికి మనుగడ లేదు. నిత్యం చచ్చే కన్నా వీరునిగా పోరాడి చావడం యుక్తం. బ్రిటిషు నిరంకుశులపై తిరుగుబాటు, పరపీడన ప్రభుత్వంపై విప్లవం ప్రతి మానవుడి జన్మ హక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, మన్యం వీరుల కొన ఊపిరి ఉన్నంత వరకు సీమ దొరల శబ్దం భరత ఖండంలోనే వినిపించే వీలు లేదు. సింహాలు విహరించే సీమలో నక్కలకు స్థానం ఉండరాదు. పులినైనా పిలిచి చంపగల మాన్యజాతే తలుచుకుంటే ఈ దొరలక తృతిలో గతులు మతులు లేకుండా చేయగలదు. మూడు నెలల బిడ్డను కత్తుకొని స్వాతంత్ర పోరాటం సల్పిన ఝాన్సీ లక్ష్మీబాయే మనకు విప్లవ స్ఫూర్తి. ఈ నరుడు తలుచుకుంటే నల్లరాళ్లు బద్దలవుతాయి. పదండి వీరుల్లారా, విజయం అన్నదే. మల్లు గంఠం పడాలు అశేష మాన్య శురులారా, కరిపై లగ్గించే కొదమ సింహముల్లారా, కదలండి కథనానికి. జై హింద్.